ఆ
ఏమే, ఈ వీకెండ్ మా ఫ్రెండ్స్ అంతా గోవాకి.
ఆ ఏంది?
లేదు లేదు, నేను రానని చెప్పేశా.
ఎవరు ఫోను?
అదే నా ఫ్రెండ్ శ్రీనివాస్ గాడు.
ఫోన్ స్పీకర్ లో పెట్టు.
వదిలేవే, ఆ పెడతనా ఉండు.
పెడతావా లేదా?
హలో
మామా, నేను గోవాకి రావటం లేదురా, నా పిల్లం రాక్షసి పంపించడం లేదు. మీరందరూ పోయి ఎంజాయ్ చేయండి మామా. నాకు తెలుసు మీ వైఫ్ ఖచ్చితంగా నిన్ను పంపిస్తుంటదిలే, ఎందుకంటే మీ వైఫ్ దేవత మామా. అసలు మీ ఊరు మొత్తంలో మీ వైఫ్ లో అర్థం చేసుకునే ఆడది ఎవరికి దొరకదు మామా. మనిషి రూపంలో పుట్టిన మహాలక్ష్మి మామా మీ వైఫ్. నేను ఇప్పుడు చెప్తున్నా, మీ వైఫ్ నిజంగానే దేవత, దేవత, దేవత.
సర్లే మావా, నేను మళ్ళీ చేస్తాలే.
ఏమండి, మీరు గోవాకి వెళ్ళండి.
చెప్పమా. వద్దులేమ్మా, నేను ఇక్కడే ఉంటాను.
నేను చెప్తున్నాగా, మీరు వెళ్ళండి.
సరేలే, నీకోసమైనా వెళ్తా. మామా ప్లాన్ సక్సెస్ రా. ఇప్పుడు నువ్వు నేను ఫోన్ చేస్తా మీ వైఫ్ కి. బంగారం, నువ్వు రాకపోయినా పర్లేదు, నీకోసం ఈ కొత్త ఫోన్ లో ఫోటోలు పట్టుకొస్తా చూద్దు.
కొత్త ఫోనా? ఎక్కడిది?
ఈఎంఐలో తీసుకున్నానే.
ఈఎంఐయా?
ఈఎంఐలో రాదు సార్ మీకు. మీ క్రెడిట్ స్కోర్ చాలా తక్కువగా ఉంది. క్రెడిట్ స్కోర్ పెరుగుతున్నారండి, అప్పుడు చూద్దాం.
కానీ ఇంతకు ముందు క్రెడిట్ స్కోర్ బాగాలేదని ఇవ్వలేదు కదా.